గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి 2024లో ఏదైతే మేనిఫెస్టో ఉంటుందో దాన్ని రిలీజ్ చేశారు. అయితే క్రిందటి ఎలక్షన్స్లో ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో నవరత్నాల పేరుతో, ఈరోజు ఆయన గెలుపుకి అది చాలా కారణమైంది. మరి ఈసారి రిలీజ్ చేసిన దాన్ని బేస్ చేసుకొని చూస్తే మరొకసారి గెలుపు ఖాయమంటారా? అసలు ఈ మేనిఫెస్టోని ఎలా చూడాలి అంటారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూసిన తర్వాత సహజంగా అధికార పార్టీ మేనిఫెస్టో రిలీజ్ అయితే ప్రతిపక్షాలకు సంబంధించిన ఓటర్లు కానీ, అభిమానులు కానీ, నాయకులు కానీ, పోటీ చేస్తున్న అభ్యర్థులు కానీ కంగారు పడాలి. అరే వీళ్ళు ఆల్రెడీ అధికారంలో ఉన్నారు, ఆల్రెడీ వ్యవస్థలు, అధికారం, హోదా, డబ్బు, మీడియా సపోర్ట్ అన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంతటి అద్భుతమైన మేనిఫెస్టో రిలీజ్ చేశారు, వీళ్ళని మనం ఎట్లా కౌంటర్ చేయాలని చెప్పనే ఆందోళన ప్రత్యర్థి కూటమిలో మొదలు కావాలి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూసిన తర్వాత అధికార పార్టీ సోషల్ మీడియా ఆక్రందనలు, ఆర్తనాదాలు మొదలుపెట్టింది. ఇదే మేనిఫెస్టో, ఇటువంటి మేనిఫెస్టో ద్వారా ఇప్పుడు కూటమిని ఏ విధంగా మనం ఎదుర్కోవాలి? వాళ్ళు ఆల్రెడీ గత మహానాడు నాడు రిలీజ్ చేసిన 6 గ్యారంటీలే ఇప్పటికే విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. దానికన్నా మెరుగైన వాగ్దానాలు ఇస్తే తప్పితే మనం ఎన్నికలను ఎదుర్కోలేని పరిస్థితి. ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతూ ఉంది. ఇటువంటి వ్యతిరేకత పెరుగుతున్న సందర్భంలో మరింత మెరుగైన సంక్షేమాన్ని అందిస్తామని చెప్పని వాగ్దానం చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ తూతూ మంత్రపు ఈ మేనిఫెస్టో వల్ల ప్రజల్లో ఏ విధమైన యాక్సెప్టెన్స్ తెచ్చుకోగలుగుతాము అని చెప్పని వాళ్ళ సోషల్ మీడియా ఈరోజు వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళ గ్రూప్స్లో జరుగుతున్న చర్చలు ఇవన్నీ చూస్తేనే అర్థమవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ అధికార ప్రతిపక్షాల కూటములకు సంబంధించిన మేనిఫెస్టోల్ని ఇరువురు ప్రూవ్డ్ లీడర్స్, అంటే chandrababu naidu గారు ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు, విభజిత రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ విభజిత రాష్ట్రానికి chandrababu naidu గారిని ఓడించి రెండో ముఖ్యమంత్రిగా ఆయన పనిచేస్తున్నారు. ఇప్పుడు మూడోసారి ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే ఒకసారి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చిరొక టెన్యూర్ పరిపాలన చేసిన తర్వాత మళ్ళీ అదే ఇరువురు నాయకుల నాయకత్వంలో రెండు కూటముల మధ్య, రెండు పార్టీల మధ్య మరొకసారి ఇప్పుడు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు ఈ రెండు పార్టీల నాయకుల కమిట్మెంటు, వాళ్ళ పాలనా దక్షత, వాళ్ళ గత అనుభవాలు, ప్రజలకిచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకున్న తీరు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చర్చనీయాంశంగా మారటం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో విశ్వసనీయత గురించి పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఇదే ఇవాళ చాలా కీలకంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారిందనేది వాస్తవం. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా 2019లో ఎన్నికలను ఎదుర్కొంటున్న సందర్భంగా ఆ రోజు ఆయన చెప్పిన ఉపన్యాసాలు ఏంటి అంటే, ఒక మైకు పట్టుకొని ఒక నాయకుడు ప్రజలకు ఒక వాగ్దానం చేసిన తర్వాత ఆ వాగ్దానాన్ని కనుక నెరవేర్చుకునే పక్షంలో ఆ నాయకుడు కాలర్ పుచ్చుకునే తెగువ ఉండాలి అని చెప్పని ప్రజలకి అప్పీల్ చేశారు ఆయన. మరి వాళ్ళ పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికలను ఎదుర్కోబోతున్న సందర్భంగా అదే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఎన్నింటిని నెరవేర్చారనేది కూడా చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు వివిధ వర్గాల ప్రజలను లక్ష్యంగా చేసుకొని చాలా వాగ్దానాలు చేశారు. ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీలకి సంవత్సరానికి 15,000 కోట్ల రూపాయలతోటి 75,000 కోట్ల రూపాయల అంటే 5 సంవత్సరాల టెన్యూర్లో సప్లాన్ అమలు చేస్తానని చెప్పని వాగ్దానం చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకి అంటే మొత్తం జనాభాకి సంక్షేమ పథకాలు అమలుపరుస్తూ అందులో బీసీ వర్గాలకు జరుగుతున్న సంక్షేమ పథకాలు అంటే సంక్షేమ పథకాల్లో కులాల వారీగా విభజన తీసుకొచ్చి బీసీ వర్గాలకు అందుతున్న సంక్షేమ పథకాలను బీసీ సప్లాన్ కింద చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే ఎస్సీల విషయంలో కూడా వాస్తవంగా ఏంటంటే ఎస్సీ సప్లాన్ అనేది ఎస్సీల సర్వతోముఖాభివృద్ధి కోసం ప్రత్యేకంగా వాళ్ళ కోసం కేటాయింపులు చేయాల్సిన బడ్జెట్. అది రాజ్యాంగబద్ధ ఆబ్లిగేషన్. అది కిరణ్ కుమార్ రెడ్డి గారి పాలనా హయాంలో రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చిన చట్టం అది. దాన్ని అమలు చేసి తీరాలి. ఈ సంవత్సరం బడ్జెట్లో ఎస్సీ జనాభా ప్రాతిపదిక మీద ఎంతైతే ఎలకేషన్ జరుగుతుందో సప్లాన్కి, అందులో ఏదైనా నిధులు మిగిలి ఉంటే నెక్స్ట్ ఇయర్ సప్లాన్లో దాన్ని యాడ్ చేయాలి, క్యారీ ఫార్వర్డ్ చేయాలి. అంతేగాని ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది కాబట్టి అని చెప్పని ఎస్సీ సప్లాన్ నిధులు మురిగిపోవు. ఒక ఎస్సీ సప్లాన్ నిధులే క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇప్పుడు ఎంపిక చేసుకున్న మేనిఫెస్టో, 2019 నాటి మేనిఫెస్టో, వీటిని పోల్చి చూసి చాలా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఆయన ఏంటి, 2019 ఎన్నికల నాడు ఆ రోజు ఎన్నికలకు ముందు రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఒక వాగ్దానం చేశారు. 45 సంవత్సరాలు పైబడిన మహిళలకి పెన్షన్ ఇస్తానని చెప్పని వాగ్దానం చేశారు. కానీ ఏంటంటే ఆయన బహిరంగ సభల్లో వాగ్దానం చేశారు, కానీ చాలా తెలివిగా దాన్ని మేనిఫెస్టోలో పొందుపరచాల. నేను మేనిఫెస్టోలో పెట్టలేదు కాబట్టి దాన్ని అమలుపరచలేదు అని చెప్పని తర్వాత నాలుక మడతేశారు. నేను మేనిఫెస్టోలో ఎక్కడ పెట్టాను చూపిండి అని చెప్పని సవాల్ చేశారు. కానీ ఆయన బహిరంగ సభల్లో దాని గురించి ప్రస్తావించిన వీడియో సాక్ష్యాలు ఇప్పటికీ ఉన్నాయి. వాస్తవంగా 2019 ఎన్నికలకు ముందు ఆయన చేసిన వాగ్దానం ఉన్న కనుక అమలు చేసి ఉన్నట్టయితే 2019 నాడు 45 సంవత్సరాల పైబడ్డ మహిళలకు చేసిన వాగ్దానం ప్రకారం పెన్షన్ 3,000 రూపాయలు ఆయన వాగ్దానం చేసింది. 3,000 కాదు, మొదట్లో 2,000 రూపాయలది 2,250, 2,500, 2,750, 3,000 చేశారు. ఆన్ ఆన్ యావరేజ్న 2,500 అనుకుందాం. 2,500 చొప్పున 60 నెలలు అంటే 1,50,000 ఇవ్వాలి. కానీ ఆయన ఇచ్చింది 18,750 చొప్పున 4 సంవత్సరాలు 75,000 ఇచ్చారు. ఈ 75,000 ఇస్తూ ఇప్పుడు విడుదల చేసిన మేనిఫెస్టోలో రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఇంకొక 75,000 ఇస్తాము అని చెప్పని చెప్తూ ఏం చేస్తున్నారు ఆయన ఫైనల్గా అంటే రాబోయే 5 సంవత్సరాల్లో ఏం చేస్తామో చెప్పాలి. కానీ ఆయన ఏం చేస్తున్నారు, గత 5 సంవత్సరాల్లో ఇచ్చిన అమౌంట్ను కూడా కలుపుకొని అంటే లాస్ట్ 5 years, రాబోయే 5 సంవత్సరాలు, ఈ రాబోయే 5 సంవత్సరాల ముగింపుకి 1,50,000 వాళ్ళకి ముడుతుంది అని చెప్పని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఇస్తుంది 75,000, కానీ లాస్ట్ టెన్యూర్లో ఇచ్చింది అది గతం గత, ఆ ప్రభుత్వ పాలన అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మ్యాండేట్ కోరుతున్నారు. కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు జరిగితే మీరు 75,000 ఇస్తున్నారు, కానీ గతంలో ఇచ్చిన 75,000 కూడా కలుపుకొని 1,50,000 ఇస్తున్నామని అంటే ఈ టెన్యూర్లోనే 1,50,000 ఇస్తున్నారేమో అని చెప్పని భ్రమపడాలా మహిళలు? ఇది నూటికి నూరు పాళ్ళు ఒక రకంగా ప్రజల్ని మభ్యపెట్టడం, మసిపూసి మారాడికాయ చేయటం, ఇది వాంఛనీయమైన వ్యవహారం కాదు. పాలకుడుగా, అధికార పార్టీ నాయకుడిగా ప్రజలని మభ్యపెట్టి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేయడం అనేది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. రెండోది వచ్చేటప్పటికి వైఎస్ఆర్ ఆసరా. వైఎస్ఆర్ ఆసరా కూడా గత ప్రభుత్వం హయాంలో, అంటే ఇప్పుడు అమల్లో ఉన్న ఈ టెన్యూర్లో 60,000 రూపాయలు ఇచ్చారు. రాబోయే టెన్యూర్లో ఇంకొక 60,000 ఇస్తానని చెప్తున్నారు. ఇస్తూ రాబోయే 5 సంవత్సరాల తర్వాత 1,20,000 ముట్టినట్టు అని చెప్పని చెప్తున్నారు. ఇప్పుడు గడిచిపోయిన 60,000 రూపాయలని దీనికి మీకు ఓట్లేశారు, మీకు అధికారం దక్కింది, మీరు పదవి అనుభవించారు, ఇది ఇప్పుడు ముగిసిపోయిన అధ్యాయం. ఈ 60,000 కూడా కలిపి వచ్చే టెన్యూర్ తర్వాత అంటే 10 సంవత్సరాల్లో 1,20,000 ఇచ్చానని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా ప్రజలను మభ్యపెట్టడమే. అన్నిటికన్నా కీలకమైంది పెన్షన్ వ్యవహారం, సామాజిక పెన్షన్లు వృద్ధులు వితంతువులకి. ఒక పక్క chandrababu naidu గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము అని చెప్పని వాగ్దానం చేశారు. 4,000 రూపాయల పెన్షన్ కూడా ఎప్పుడు జూన్లో లెక్కింపు జరిగి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే జూలై 1 నుంచే 4,000 ఇస్తామని చెప్పని చెప్తున్నారు. పైగా మేము వాగ్దానం చేసిన ఏప్రిల్ నుంచి, ఏప్రిల్, మే, జూను ఈ 3 నెలలు కూడా ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న 3,000కి పోను అదనంగా ఉండే 1,000 రూపాయలు, ఈ 3,000 కలుపుకొని 7,000 రూపాయలు మీకు మొదటిపాటు పెన్షన్ ఇస్తానని చెప్పని చెప్తున్నారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు 3,500 ఇస్తాను, అది కూడా ఇప్పుడు అమల్లో ఉన్న 3,000కి 2028లో జనవరి నాటికి ఒక 250 రూపాయలు, 2029 జనవరి నాటికి ఇంకొక 250 రూపాయలు పెంచుతానని చెప్తున్నారు. ఏ విధంగా అది సమర్థనీయం అవుతుంది? ఒక పక్క మీ ప్రత్యర్థి 4,000 రూపాయలు జూన్ నుంచి ఇస్తానని చెప్తున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు 3,000 పెన్షన్ చేస్తానని చెప్పారు. చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ 3,000 పెంపుకి 5 సంవత్సరాల కాలం తీసుకున్నారు. అదే సందర్భంలో chandrababu naidu గారు 2014-19 మధ్య ఆయన అప్పుడు అమల్లో ఉన్న 200 రూపాయల పెన్షన్ 1,000 రూపాయలు చేస్తానని చెప్పిన ఆయన విదిన్ 3 months ఆయన దాన్ని 1,000 రూపాయలు చేసి చూపించారు. తర్వాత అదే టెన్యూర్లో ఆ 1,000 రూపాయలని అంతకుముందు వాగ్దానం చేయకున్నా కూడా దాన్ని 2,000 రూపాయలు అమలు 2,000 రూపాయలకి పెంచి చూపించారు. అంటే సింగిల్ స్ట్రోక్లో పెంచారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 2,000 రూపాయలు ఉన్న పెన్షన్ 3,000 చేయడానికి ఆయన ముందు చేసిన వాగ్దానం ప్రతి సంవత్సరం జూలై 8 మా నాన్నగారు పుట్టినరోజు నాడు 250 రూపాయలు పెంచుతానని చెప్పారు. అంటే 2019 మే 30 జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టారు. 2019 July 8, 2020 July 8, 21 July 8, 22 July 8కి ఆ వాగ్దానం పూర్తయి ఉండాల్సింది. కానీ ఆయన ఆ వాగ్దానం పూర్తి చేయడానికి 2024 జనవరి వరకు టైం తీసుకున్నారు. అంటే ఇక్కడ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి పెంపు ఏ విధంగా ఉంటుంది అనేది ఆల్రెడీ అనుభవపూర్వకంగా నిర్ధారణ అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇమ్మీడియట్గా పెంచుతానంటున్న chandrababu naidu గారు గత పరిపాలనా హయాంలో ఆయన పెంచింది కళ్ళ ముందు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పెంచనిది కళ్ళ ముందు కనిపిస్తుంది, పెంచడానికి తీసుకున్న కాలము కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో పెన్షన్ పెంపు విషయంలో కూడా chandrababu naidu గారి వైపే మొగ్గడానికి ఆస్కారం ఉంది. మరొక కీలకమైన వాగ్దానం అమ్మఒడి. ఇప్పుడు అమలు జరుగుతున్న 15,000 రూపాయలని 17,000 చేస్తాను అని చెప్తున్నారు. అంటే ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, 2019 ఎన్నికలకు ముందు ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అమ్మఒడి అందిస్తాము అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి స్వయంగా ప్రచారంలో క్యాంపెయిన్ చేశారు. తర్వాత ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది బిడ్డలున్నా ఒక 15,000 వర్తిస్తామని చెప్పారు. అమల్లోకి వచ్చేటప్పటికి ఆ 15,000లో కూడా 2,000 కోతేసి 13,000 చేతిలో పెడుతున్నారు. ఇవాళ chandrababu naidu గారు ఆల్రెడీ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 ఇస్తానని చెప్తున్నారు. ఇంట్లో ఇద్దరుంటే 2 15 30,000, ముగ్గురుంటే 3 15 45,000 ఇస్తాను అంటున్నారు. అంటే ఇక్కడ ఇది కూడా పైగా ఇప్పుడు 17,000 ఇస్తానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నా వాస్తవంగా చేతికి అందేటప్పటికి ఇప్పుడు 2,000 కోత పడినట్టుగానే అందులో కూడా కోత పడితే 15,000 నెట్ చేతికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక 15,000 అందటానికి ఆస్కారం ఉంది. ఇవాళ ఒక బిడ్డతో కన్ఫైన్ అయిన కుటుంబాలు చాలా కొద్ది ఉంటాయి, ఇద్దరు ముగ్గురున్న కుటుంబాలు ఎక్కువ ఉంటాయి, కనీసం ఇద్దరున్న కుటుంబాలే ఎక్కువ ఉంటాయి. అట్లా ఇద్దరున్న కుటుంబంలో 2 15 30,000 chandrababu naidu గారి వల్ల రావడానికి ఆస్కారం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఒక 15,000 రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ పథకం కూడా అంటే కూటమి 6 గ్యారంటీల ముందు తేలిపోతా ఉంది.
ఓకే.
ఇంకొకటి రైతు భరోసా. రైతు భరోసా 2019 ఎన్నికలకు ముందు 12,500 రూపాయలు తను ఇస్తానని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో కలుపుకొని ఇస్తానని చెప్పాల. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000కు తోడు తన వైపు నుంచి 7,500 కలిపి 13,500 ఇవ్వటం మొదలుపెట్టారు. అంటే ఇక్కడ తన ద్వారా అందుతున్న మొత్తం కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా అందుతున్న మొత్తం కూడా కలుపుకున్న 13,500 సంవత్సరానికి వస్తుంది. అదే సందర్భంలో అది కూడా ఎన్నికల ముందు ప్రతి సంవత్సరం మేలో సింగిల్ స్ట్రోక్లో అమౌంట్ ఇస్తానని చెప్పిన ఆయన దాన్ని 3 విడతలుగా ఇవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు chandrababu naidu గారు ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000తో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున 20,000 ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 13,500ని 16,000 చేస్తాను అంటున్నారు. ఒక పక్క ఆ 20,000కి 6,000 కలుపుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చి 6,000 కలుపుకుంటే 26,000 కూటమి వైపు నుంచి అష్యూరెన్స్ ఉంది, ఇటువైపు 16,000. అంటే అక్కడ 10,000 రూపాయలు అధికంగా రైతుకు ప్రయోజనం దక్కడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఈ వాగ్దానం కూడా కూటమి వాగ్దానం ముందు తేలిపోతా ఉంది. ఇట్లా ఏ వాగ్దానాన్ని చూసుకున్నా ఇక ప్రజలని 2019 నాడు అమరావతిలోనే రాజధాని ఉంటుంది, ప్రత్యేక హోదా సాధిస్తా, పెట్టుబడులు రప్పిస్తా, పారిశ్రామికీకరణ పెంచుతా, 13 జిల్లాలను 13 హైదరాబాద్కు అభివృద్ధి చేస్తా, వలసలేని ఉపాధి కల్పిస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేస్తా, మెరుగైన పిఆర్సీ ఇస్తా, అన్నిటికన్నా ముఖ్యంగా మహిళలకి మద్యపాన నిషేధం చేస్తా, మద్యపాన నిషేధం చేసిన తర్వాతే 2024 ఎన్నికల్లో ఓటు అడుగుతా, ఇరిగేషన్ ప్రాజెక్టులు సకాలంలో సక్రమంగా పూర్తి చేస్తా, రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధిలో పరుగులెత్తిస్తా, సంపద సృష్టి చేస్తా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చుకున్న నేపథ్యంలో, ఇవాళ 2024 ఎన్నికలకు సమాయత్తం అవుతున్న నేపథ్యంలో 2019 నాడు చేసిన వాగ్దానాల్లో వీటి సంగతి ఏంటి అని చెప్పని ప్రస్తావించటానికి కూడా కనీసం ఆయన రాష్ట్రంలో మీడియానే అడ్రస్ చేయరు. ఇటువంటి నేపథ్యంలో ప్రజల్లో చాలా విస్తృతంగా ఇవన్నీ చర్చనీయాంశంగా మారుతా ఉన్నాయి. ఈ రోజు ఆయన రిలీజ్ చేసిన మేనిఫెస్టో వల్ల తనని తానే ఇవాళ ఎన్నికలకు ముందే ప్రజల్లో పలచం చేసుకుంటా ఉన్నారు. ఇవి చూసిన తర్వాత నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థిస్తూ భుజానేసుకొని ఆయన కోసం వీరోచిత పోరాటం చేస్తా వచ్చిన, ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వానికి కూడా పాల్పడతా వచ్చిన, ఏ పరిస్థితులు ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఆయన మనం ఏ తప్పు చేసినా మనం కాపాడతారనే ధైర్యంతో చెలరేగిపోయిన చాలామంది సోషల్ మీడియా కార్యకర్తలు ఈ పూట వాళ్ళ కామెంట్లు వాళ్ళ పోస్టులు చూస్తుంటేనే వాళ్ళ ఆక్రందంలో ఆర్తనాదాలు ఏంటి, ఈ విధమైన మేనిఫెస్టోతో ఏ విధంగా ఎన్నికలకు సమాయత్తం కావాలి, ఈ విధమైన మేనిఫెస్టోతో ప్రత్యర్థుల్ని ఢీకొట్టేది ఎలా, రేపు రోజున ఓడిపోతే మా గత్యంతరం ఏంటి, మా పరిస్థితి ఏంటి, మా భవిష్యత్తు ఏంటి అని చెప్పని ఎవరికి వాళ్ళు వాపోతా ఉన్నది మనకి జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా చూస్తేనే అర్థమవుతా ఉంది.
Right, thank you so much sir.